కొత్త gst నిబంధనల ప్రకారం ipl టికెట్లపై కూడా 40% gst vartistunda? Anthe kadu, మీరు తాగే cigret lu, కూల్ డ్రింక్lu, tirige car lu ఇప్పుడు కాస్ట్లీగా marutaya? Asalu ee 40% gst స్లాబ్లోకి ఏ ఏ వస్తువులు వస్తాయో తెలుసుకుందాం. 1200 సీసీ పైన ఉన్న పెట్రోల్ కార్లు, 1500 సీసీ పైన ఉన్న డీజిల్ కార్లు, అలాగే 350 సీసీ పైన ఉన్న మోటార్ సైకిళ్లతో పాటు రేసింగ్ కార్లు, హెలికాప్టర్లు, ప్రైవేట్ యాచ్ మరియు ప్రైవేట్ జెట్లు కూడా ఈ పన్ను పరిధిలోకి వస్తాయి. సిగరెట్లు, పాన్ మసాలా, గుట్కా, బీడీలతో పాటు సిగార్లు, స్మోకింగ్ పైప్లు ఇలా అన్ని రకాల పొగాకు ఉత్పత్తులపై 40% gst పడుతుంది. అలాగే కూల్ డ్రింక్స్, కార్బోనేటెడ్ జ్యూసెస్ మరియు కెఫిన్ ఉన్న డ్రింక్ ధరలు కూడా పెరుగుతాయి. ఇవి కాకుండా గన్లు, రివాల్వర్లు, పిస్టోళ్ళు కూడా 40% gst స్లాబ్లోకే వస్తాయి. అయితే ipl టికెట్లపై కూడా 40% gst పన్ను వర్తిస్తుంది.